హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ జానీ. ఈరోజు మన వీడియోలో నోరూరించే వాక్కాయ కొబ్బరి పచ్చడి చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ పచ్చడిని వేడివేడి రైస్లోకి, ఇడ్లీల్లోకి, దోశల్లోకి చాలా బాగుంటుందండి. పుల్ల పుల్లగా, కారం కారంగా ఉండే ఈ పచ్చడిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో సో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ పచ్చడిని తయారు చేసుకోవడానికి ఒక కప్పు వాక్కాయలను తీసుకోవాలండి. ఈ వాక్కాయలు పల్లెటూరులో అయితే ఎక్కువగా కాస్తాయండి. సూపర్ మార్కెట్లో కూడా అవైలబుల్లో ఉంటాయండి. ఒకసారి తెచ్చుకుని పచ్చడిని ట్రై చేయండి. ఇప్పుడు ఈ కాయల్ని కట్ చేసుకోవాలండి. కట్ చేసుకుని లోన గింజ కింద ఉంటుంది, ఆ గింజని తీసేసుకోవాలి. అలాగ ప్రతి కాయలో గింజని తీసేసుకుని కట్ చేసుకోవాలండి. ఇలా నేను వీడియోలో చూపించే విధంగా చాక్ తోటి తీసుకోండి. కంపల్సరీగా తీసుకోవాలి, లేకపోతే పచ్చడి చేదొచ్చేస్తుంది. ఈ వాక్కాయలు సంవత్సరంలో ఒకసారి కాస్తాయి. విటమిన్ సి పుష్కలంగా ఉంటాయి. ప్రతి ఒక్కరూ తినవలసిన కాయండి. ఇలా పచ్చడి చేసుకోవచ్చు, పప్పులో కూడా వేసుకోవచ్చు. ప్రతి ఒక్కరూ ఒకసారి ట్రై చేయండి. ఇలా వీడియోలో చూపించే విధంగా అన్నిటికీ పప్పు తీసేసుకోండి. ఇలా కాయలన్నీ కట్ చేసుకుని లోనున్న పప్పు అంతా తీసేసుకోవాలండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకోండి. మిక్సీ జార్లో ఇవన్నీ వేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి పది పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. స్పైసీ ఎక్కువ కావాలనుకున్న వారు ఇంకా రెండు మూడు ఎగస్ట్రా కూడా వేసుకోవచ్చు. హాఫ్ టీ స్పూన్ సాల్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని మిక్సీ పట్టుకోవాలండి. మెత్తగా పట్టకుండా కొంచెం బరగ్గా పట్టుకోండి. మెత్తగా అయితే ఇందులోకి వాటర్ యాడ్ అయిపోద్ది. వీడియోలో చూపించే విధంగా అలాగా కచ్చా పచ్చాగా వస్తే సరిపోతుంది. ఈ పచ్చడిని రోట్లో చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని అంతా ఒక గిన్నెలోకి వేసుకోవాలి. ఇందులోకి ఒక కప్పు కొబ్బరి తురుముని యాడ్ చేసుకోవాలి. వాక్కాయ పేస్ట్లోకి కొబ్బరిని కూడా బాగా కలిసేలాగా కలుపుకోవాలండి. ఇప్పుడు పోపు వేసుకోవడానికి గ్యాస్ మీద కడాయి పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వీటెక్కిన తర్వాత హాఫ్ టీ స్పూన్ మెంతులు వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ జీలకర్రను కూడా యాడ్ చేసుకోవాలి. ఈ రెండింటిని లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత రెండు టేబుల్ స్పూన్లు పోపు దినుసులు వేసుకోవాలి. ఈ పోపు దినుసులన్నీ లో ఫ్లేమ్లో పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇందులోకి నాలుగు ఎండుమిరపకాయలని ముక్కల కింద కట్ చేసుకుని అవి కూడా వేసుకోవాలి. ఎండుమిరపకాయలు కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులోకి రెండు రొమ్మల కరివేపాకును కూడా వేసుకుని అవి కూడా ఫ్రై చేసుకోవాలి.
ఇందులోకి మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పచ్చడిని వేసి ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఈ వాక్కాయ పచ్చడి చాలా టేస్టీగా ఉంటుందండి. పుల్ల పుల్లగా, కారం కారంగా, వేడి వేడి అన్నంలో వేసుకుని తింటే నిజంగా చాలా బాగుంటుందండి. అసలు ఒక్క ముద్ద కూడా వదిలిపెట్టరు. నిజంగా ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. అంతేనండి, వాక్కాయ కొబ్బరి పచ్చడి రెడీ అయిపోయినట్టే. మీరు కూడా ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందో నాకు కామెంట్లో షేర్ చేయడం మట్టికి మర్చిపోవద్దు. మరిన్ని వంటకాల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ ఇవ్వండి.